పైన క్యారియర్ ఉంది కదా, ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగా చేయించారు. రాకేష్ మాస్టర్ బానెట్లా అటు సిబి సిరీస్ ఉన్నాయి సార్ గ్లాసులన్నీ, ఏ గ్లాసు మారలేదు. పైన ఉంది సిబి గ్లాసులన్నీ మారుతి కంపెనీ ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన డోరే. ఈ పిల్లర్ కూడా ఒరిజినల్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇటు సైడ్ పిల్లర్ కూడా ఒరిజినలే. సిల్ టైర్లు ఉన్నాయి ముంగట రెండు. వెనకాల టైర్లు కూడా బాగానే ఉన్నాయి. స్టెప్ని లోపల ఉంటుంది కింద. డిక్కీ డోర్ కూడా ఒరిజినలే సార్. డిక్కీ గ్లాస్ కూడా సిబి సిరీసే ఉంది, ఒరిజినల్. స్టెప్నీ టైరు షోరూమ్ నుంచి వచ్చినట్టుంది సిఎయిట్, కానీ వాడిరు స్టెప్నీ టైరు. షోరూమ్ టైరే కానీ వాడిరు. ఈ గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి సార్. టైర్ కూడా ఓకే. రన్నింగ్ టైర్లు నాలుగు కూడా మంచిగా ఉన్నాయి సార్. టైర్లు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. బండికి సింగిల్ బ్యారీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. పిల్లర్లు అన్నీ ఒరిజినల్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్. ఈ డోర్ గ్లాస్ కూడా సిబి సిరీస్ ఉంది, ఒరిజినల్. యాభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. ఓన్లీ మాన్యువల్ విండోసే ఉంటాయి, దీనికి పవర్ విండోస్ రావు. ఏసీ రన్నింగ్లో ఉంది. ఫైవ్ సీటర్ ఏసీ బండి ఇది. నమస్తే భయ్య.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ, రైట్ సైడ్ చేసి కానీ, అప్రాన్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూమ్ నుంచి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది బండికి. బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. దీనికి ఇంజన్ డ్రైవర్ సీట్ కింద ఉంటుంది. చాలామంది ఈ బానట్లో పట్టంగానే ఇంజన్ ఉంటుంది, ఇంజన్ ఏముండదు సార్. ఇక్కడ ఏసీ కండెన్సర్ను రేడియేటర్ మాత్రమే ఉంటాయి. ఇదంతా కుల్లా ప్లేసే ఉంటుంది. ఇంజన్ లోపల ఉంటుంది డ్రైవర్ సీట్ కింద. బానట్ ఏసీ ఇది పట్టుకో, నేనే తీస్తాను. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు నైన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు చూడేస్తుంది బండి ప్రకాశం జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సింగిల్ ఓనర్ బండి, యాభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. స్టెపిని ఒకటే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. మిగతా నాలుగు టైర్లు ముంగటి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. యాభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చాలా చేసుకున్నాడు. పైన క్యారియర్, ముంగట బంపర్, వెనక బంపర్, లెఫ్ట్ సైడ్కు రైట్ సైడ్ ఫుట్ రోస్ట్ కూడా పెట్టించుకున్నాడు. టైర్లు వేసి వంగ ప్రకాశం జిల్లాలో స్టార్ట్ అయ్యి జగిత్యాల దాకా వచ్చింది. ఫ్రంట్ రెండు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు వేసుకొని ఇక్కడ దాకా వచ్చిండు. ఇన్సూరెన్స్ మొన్న లాస్ట్ డిసెంబర్లో అయిపోయింది. వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలే, అట్లనే మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చారు. యాభై నాలుగు వేలు తిరిగింది. మారుతీ ECO five seater A C, రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఆరు ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఏపీ థర్టీ నైన్ నెంబర్ మనకు పనిచేయదు. ఆంధ్రప్రదేశ్ అటు శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఎవరికైనా పనిచేస్తుంది. సారు మీరు ఓకే అంటే మేము సార్ తోటి కాన్ఫరెన్స్లో మాట్లాడిస్తాం. అమౌంట్ మాకు ట్రాన్స్ఫర్ చేయరి, మేము మీకు ఏదైతే తంబుది ఉంటుందో నెంబర్, ఆ నెంబర్ చెప్తాం. మీరు అక్కడ మీ పేరు మీద మార్చుకోవచ్చు. దీనికి ఆంధ్రప్రదేశ్లో సీసీ అనేది ఏమి ఉండదు. తంబు తంబేసే వాళ్ళు టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్ ప్రకారం రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ నేనుంటే మేము చూసుకుంటాం. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. బండికి ఎలాంటి లోన్ లోన్ లేదు కదా సార్? ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా ఛాన్స్ ఉంది. మీరే లోన్ పెట్టుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. మేము బండి మొత్తం పేమెంట్ అయినాక మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. లోన్ అమౌంట్ ఒకవేళ మీరు రెండు లక్షలు లోన్ కోయరు అనుకోండి, మూడు లక్షలు డౌన్ పేమెంట్ కట్టడం ఉంటుంది. ఆ మూడు లక్షలు ఓనర్కి ఇచ్చి మేము మీకు తంబు దానికి సంబంధించిన టోకెన్ నెంబర్ ఇస్తాం. మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ ECO five seater A C బండి. బండికి పవర్ స్టీరింగ్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. యాభై నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ మాత్రమే లేదు, మిగతా అంతా ఓకే. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం.
వెనకాల కొంచెం దండున్నా
వెనకాల
వెనకాల దాని మీద బంపర్ బాగా
స్పైలర్ స్పైలర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అని చెప్పిన
కొంచెం దండున్నా బ్యాక్ సైడ్
నేను చూస్తా
పైన
చూస్తా. ఓకే ఓకే, నేను చూపెడతాను వీడియోలో.
మళ్ళీ చెప్పకుండా మళ్ళీ తర్వాత జరిగింది.
ఓకే, అది నాకు కనవాలే, కనబడితే చెప్పటండి. వెనకాల డిక్కీ డోర్కు పైన ఒకటి రివర్స్ తీసుకోగా ఏదో తలిగినట్టుంది, లైట్గా లోపలికి సొట్టమైంది, అదొక డెంట్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు. ఇది బండ్లో ఉన్న మైనస్లు. Two thousand twenty one February manufacturing, two thousand twenty one April registration, two thousand thirty six April వరకు జీవితకాలం ఉంటుంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతీ Eeco A C five seater A C బండి, యాభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఈ బండి నా దగ్గరికి ప్రకాశం జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది. టూ డేస్ బ్యాక్ సార్ నాకు బండికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టి, నేను ఢిల్లీ నుంచి రిటర్న్లో ఉన్నప్పుడు నేను లొకేషన్ పెట్టినా, సార్ జగిత్యాల తీసుకురారు, మీరు బండి అక్కడ ఉంటే నేను అమ్మలేను, మళ్ళీ ఈ బండి మీరు ఏదైనా వేరే ఛానల్లో పెడితే మాత్రం నాకు రాకుర్రి, వాళ్ళ అమ్మమనుర్రి, వాళ్ళది వాళ్ళ కడుపు నేను కొట్టినోనైతే నాకు అట్లాంటి అవసరం లేదని చెప్పిన, అన్న ఏంలో పెట్టలేదు, డైరెక్ట్ నీ దగ్గరికి వస్తున్నాం అన్నారు. నా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను పెట్టినాక నాలుగు రోజులకి ఇదే బండి నువ్వు తీసుకుపోయి ఇంకో ఛానల్లో నేను నాలుగు తొంభై రేటు పెట్టినాక నువ్వు ఆడ నాలుగు లక్షలకు పెడితే నేను బిస్కెట్ అవుతా, మీరు ఇద్దరు హీరోలు అవుతారు, అట్లా కూడా ఏకూరని చెప్పిన. అట్లా ఏం లేదన్నా, మేము మీ దగ్గరనే పెడతాం, అమ్ముతా అమ్ముతుంది, లేకపోతే మా ఇంటికి మేము కొండపోతాం అన్నాడు. అందుకే క్లియర్గా చెప్తున్నా, బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ ECO five seater A C బండి, కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు, ఇన్సూరెన్స్ లేదు, వెనకాల డిక్కీ డోర్ సొట్టమైంది. ఇది బండిలో ఉన్న మైనస్లు. ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది, ఒక ఇన్సూరెన్స్, వెనకాల డి డోర్ డిక్కీ డోరు చిన్న డెంట్ తప్ప మిగతా అంత ఒరిజినలే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు నైంటీ పర్సెంట్ ఉంటాయి, స్టెప్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే జగిత్యాల మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు, వరంగల్ దాకా రైల్వే స్టేషన్ ఉంటుంది. మాకు రైల్వే స్టేషన్ ఉంది కానీ నిజామాబాద్ కరీంనగర్ పోతుంది, అది మీ రూటుకు లైన్ లేదు. జగిత్యాల రావాలంటే వరంగల్ దాకా రైల్వే స్టేషన్ ఉంది, మంచిర్యాల దాకా ఉంది. మంచిర్యాల నుంచి జగిత్యాల డెబ్బై కిలోమీటర్లు వస్తుంది, వరంగల్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. బంద్ చేయకు, బంద్ చేయకు, ఇటు వెనక డిక్కి పెడతా సార్. కార్సీ కార్డు ఒరిజినల్ ఇచ్చే జిరాక్స్ తీసుకొని పెట్టుకో మన దగ్గర ఒకటి. ఇగో సార్ డెంట్ ఇక్కడ ఏదో రివర్స్ తీసేటప్పుడు తలిగింది, ఇది ఒక డెంట్ ఉంది సార్ బండికి, మిగతా అంతా ఓకే.